అందరికీ నమస్కారం. తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళు సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్కి ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. దాని క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు Geetha education info channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మీకు వెంటనే notification వస్తుంది. సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కోచింగ్ అనేది 25th July 2025 నుండి 13th April 26 వరకు ఉంటుంది. ఇది రెసిడెన్షియల్ ప్రోగ్రామ్, లక్ష్మీనగర్, సైదాబాద్. టోటల్ 150 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. 50 మెంబర్స్ని అయితే 31 ఇయర్స్ బిలో ఉండి, ఇంతకుముందు ప్రీవియస్గా civil service exam preliminary qualify అయిన వాళ్ళని క్యాండిడేట్స్ తీసుకోరు. 100 మెంబర్స్ని ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేస్తారు. క్యాండిడేట్స్కి 5,000 మంత్లీ ఇవ్వబడుతుంది. లోడింగ్ అండ్ బుక్స్ కోసం ఫండ్ కూడా రిలీజ్ చేస్తారు. లైబ్రరీ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికి అప్లికేషన్ అనేది 16 జూన్ 2025 నుంచి 8 జూలై 2025 వరకు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. లేదంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. దీనికి ఎలిజిబిలిటీ అనేది ప్రీవియస్గా ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జామ్ అటెండ్ కావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ పోయి జాయిన్ అవ్వచ్చు without test. Online exam date వచ్చేసి 12th July 2025. Annual income అనేది పేరెంట్స్ది రూరల్ ఏరియా అయితే 1.5 lakh, urban area అయితే 2 ల్యాక్స్ ఉండొచ్చు. క్యాండిడేట్స్ అనేవాళ్ళు ఎంప్లాయ్ అవ్వద్దు, ప్రజెంట్ కరెంట్ అకాడమిక్ ఇయర్లో చదువుతున్న వాళ్ళు కూడా not eligible, ఎందుకంటే ఇది ఫుల్ టైం రెసిడెన్షియల్ కోర్స్ కాబట్టి. ఇంతకుముందు ఏ గవర్నమెంట్ క్యాండిడేట్స్ ఇంతకుముందు ఇలాంటివి ఏ గవర్నమెంట్వి కోచింగ్ తీసుకొని ఉండకూడదు. అట్లీస్ట్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎట్లాగో 2026లో సివిల్ సర్వీసెస్కి అప్లై చేసిన అక్నాలజ్మెంట్ ఫామ్ అనేది అప్లై చేసిన తర్వాత టీఎస్బీసీ స్టడీ సర్కిల్లో హెడ్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ అక్నాలజ్మెంట్ ఇవ్వడం ఫెయిల్ అయితే వాళ్ళని అడ్మిషన్ లిస్ట్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి బుక్ ఫండ్, స్టైఫండ్ అనేది రికవరీ చేయాల్సి రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. స్టైఫండ్ అనేది పర్ మంత్ 5,000 ఇస్తారు. అటెండెన్స్ పర్సంటేజ్ అనేది 75% ఉంటేనే స్టైఫండ్కి. బుక్ ఫండ్ అనేది 5,000 ఇవ్వబడుతుంది. అది సెకండ్ మంత్లో ఇస్తారు. ఫస్ట్ మంత్లో 60 or more attendance percentage ఉండాలి. టీ అండ్ స్నాక్స్కి పర్ డేకి 25 రూపీస్ ఇస్తారు. రిజర్వేషన్ అనేది అప్లికబుల్ ఉంది. ఉమెన్కి 33% ఉంది.
బీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 75% ఉంది. అందులో డిఫరెంట్ కేటగిరీస్కి మళ్ళీ డిఫరెంట్గా రిజర్వేషన్ అనేది ఉంటుంది. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది 8th July 2025. Exam syllabus వచ్చేసి civil services preliminary exam pattern ఉంటుంది. ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. సిలబస్ వచ్చేసి general studies, international relations, current affairs, reasoning, arithmetic, English ఉంటుంది. హాల్ టికెట్ అనేది అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ అడ్మిషన్ తీసుకున్న క్యాండిడేట్స్ మాత్రం లక్ష్మీనగర్ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ 3వ తారీఖు 7వ నెల. Online start application starts from 16th June నుంచి, last date 18th July. Exam date వచ్చేసి 12th July. Announcement of results for prelims 15th July. Verification of certificates from 17th to 19th July. Classes starts from 25th July నుంచి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ పెట్టుకోండి.